Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. ముందుగా మనం చింతామణి, వడ్డీపల్లి టమాటా ధరలు తెలుసుకునే ముందు మన దగ్గర వచ్చి తక్షణ, నందక అనే ప్రోడక్ట్లు అయితే లభిస్తాయినా. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనివల్ల ఉపయోగం ఏమంటే తక్షణ వచ్చిన పూత రాలకుండా మంచి గ్రోత్ వచ్చి చెట్టు బాగా పెరిగేకి ఇదైతే ఉపయోగపడుతుంది. ఇక నందక అనేది ఇది వచ్చి కాయ సైజుకి అలాగే షైనింగ్కి అయితే వర్క్ చేస్తున్నా. ఈ రెండు ప్రోడక్ట్లు అయితే మన దగ్గర అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 170, 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹180 to ₹250 first quality. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే 260 రూపాయలు, ₹260 చింతామణి 14 KG top rate. ఇక వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹170 to ₹250 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు, 270 వడ్డీపల్లి 15 KG box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.